రామాలయంలో ధర్మ యుద్ధానికి ప్రణాళిక. కేజీఎఫ్ సినిమాలో సీన్ కి రామరాజు గారి ఇన్స్పిరేషన్. ఆడవాళ్ల వల్ల రాజ్యాలే కూలిపోయాయి అంటారు. ఇక్కడ కూడా జరిగింది ఒకటి. రామరాజు గారు గన్స్ కాల్చడం నేర్చుకుందే బ్రిటిష్ వాళ్ళ దగ్గర. అలాంటి బ్రిటిష్ వాళ్ళతోనే సారీ చెప్పించి పన్ను వసూలు చేసిన ఏకైక ఇండియన్. అలాంటి రాజుగారు బ్రిటిష్ వాళ్ళు ఎందుకు లొంగిపోయారు? దాన్ని చూసి బ్రిటిష్ వాళ్ళు పిరికితనం అని ఎందుకు అన్నారు? రామరాజు గారి అనుచరులు ఒకే ఒక్కరు మాత్రం స్వతంత్రాన్ని చూశారు. ఆయన ఎవరో లాస్ట్ లో చెప్తా. అన్ని వివరంగా మన Trayi Talks Channel తెలుసుకుందాం. ఎవరన్నా ఫస్ట్ పార్ట్ మిస్ అయ్యి ఉంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, లేదా మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. ఓకే, టాపిక్ లోకి వెళ్తే ఇప్పుడు యుద్ధ బేరీ మోగింది. First attack Chintapalli police station మీద. రామరాజు గారు ఆయన అనుచరులు అంతా చింతపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్తూ ఉంటే దారిలో లంబసింగ్ ఘాట్ దగ్గర చింతపల్లి పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఎదురయ్యాడు. ఇంకా రామరాజు గారు ఆయన దగ్గరికి వెళ్లి, ఎస్ఐ గారు, మీ బ్రిటిష్ ప్రభుత్వాన్ని పారద్రోలాలి అంటే మాకు ఆయుధాలు కావాలి, అందుకోసమే మీ స్టేషన్ మీదకి దాడి చేయడానికి వెళ్తున్నాం అన్నారు. ఎస్ఐ షాక్ లో ఉన్నాడు. ఈ అడవిలో వాళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని మనసులో అనుకుంటూ పక్కకు తప్పుకున్నాడు. ఇంకా వీరంతా కొంచెం ముందుకెళ్ళిన వెంటనే దూరంలో పోలీస్ స్టేషన్ కనిపించింది. ఇంకా విప్లవకారులంతా అదిగో పోలీస్ స్టేషన్ అని అనుకుంటూ ఉత్సాహంగా పోలీస్ స్టేషన్ దగ్గరికి పరిగెట్టి చుట్టుముట్టారు. కానీ ఆ చింతపల్లి పోలీస్ స్టేషన్ లో ముగ్గురే కానిస్టేబుల్ ఉన్నారు. ఇంకా రామరాజు గారు వాళ్ళని ఆయుధాగారం తాళం చెవులు ఇవ్వండి అని అడిగితే వాళ్ళు ఇవ్వలేదు. ఇంకా పక్కనున్న వాళ్ళంతా ఆ ముగ్గురిని స్తంభానికి కట్టేసి తాళం తీసుకొచ్చి రాజుగారికి ఇచ్చారు. ఆ లూట్లో పదకొండు తుపాకీలు, థర్టీన్ నైన్టీ బుల్లెట్స్, ఐదు కత్తులు, పద్నాలుగు బేనెట్స్. బేనెట్స్ అంటే గన్నుకు ముందు కత్తిలా ఉంటుంది బ్లేడ్, అది వాటన్నిటిని వశపరుచుకున్నారు. ఇంకా సేమ్ అలాగే అదే ఊపుతో ఒక పోలీస్ స్టేషన్ తర్వాత ఇంకో పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేద్దామని ప్లాన్ వేస్తూ వెళ్తున్నారు రాజుగారు. ఇప్పుడు రెండవ attack nineteen twenty two August ఇరవై మూడు కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేయడానికి ప్లాన్ వేశారు. ఆల్రెడీ ఒక్క అటాక్ తోనే రాజుగారు చాలా పాపులర్ అయ్యారు. రామరాజు గారు ఆయన అనుచరులు అంతా సెకండ్ పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేయడానికి వెళ్తూ ఉంటే దారిలో సరబన్నపాలెం అనే గ్రామంలోంచి వెళ్లాల్సి వచ్చింది. ఇంక వీరంతా ఆ ఊర్లో ఎంటర్ అయిన వెంటనే వచ్చింది రామరాజు కాదు సాక్షాత్తు రాముడే అన్నట్టు గ్రామ ప్రజలంతా నీరాజనాలు ఇచ్చారు. మా ఊరు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆతిథ్యం తీసుకోవాల్సిందే అని భోజనం పెట్టి మరీ పంపించారు. ఇంకా రామరాజు గారు అనుచరులు అంతా కాసేపు అక్కడే రెస్ట్ తీసుకుని కృష్ణదేవిపేటకు స్టార్ట్ అయ్యారు. కృష్ణదేవిపేట ఊర్లోకి ఎంటర్ అయిన వెంటనే మనోళ్లంతా కొమ్ము బోర్లు డప్పులు వాయించుకుంటూ శబ్దాలు చేశారు. ఇంకా సౌండ్ కి పోలీస్ స్టేషన్ లో ఉన్న కానిస్టేబుల్ అంతా తలో దిక్కుకు పారిపోయారు. కానీ సబ్ ఇన్స్పెక్టర్ మాత్రం స్టేషన్ లోనే ఉన్నాడు. ఆ విషయం రాజుగారికి గ్రామస్తులు అప్డేట్ చేశారు. ఆ ముందు గ్రామంలో రామరాజు గారికి ఫ్యాన్స్ మాత్రమే, ఇక్కడైతే స్నేహితులు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఇంకా రామరాజు గారు రామాలయంలో ప్లాన్ వేసి గామ్ సోదరులు పంపించారు పోలీస్ స్టేషన్ కి ఎస్ఐని లొంగిపోమని అడగడానికి. ఈ గామ్ సోదరు పోలీస్ స్టేషన్ కి వెళ్లారు కానీ బయట నుంచి అరుస్తున్నారు ఎస్ఐ లొంగిపో అని. ఎస్ఐ లొంగిపోవడం కాదు కదా, పైపిచ్చి వేళ్ల మీద మండిపడ్డాడు, లోపలికి వస్తే కాల్చి పారేస్తా అని. అదే విషయం వీళ్ళొచ్చి రామరాజు గారికి చెప్పారు. ఇంకా రామరాజు గారు కాల్చి పారేస్తాడా, ఆడి దగ్గర ఉన్న తుపాకీలు మన దగ్గర లేవా అని ఒక ఆరుగురిని గన్స్ ఇచ్చి పంపించారు. ఇంకా ఎస్ఐ కిటికీలోంచి ఆరుగురిని చూసి పరుగో పరుగు. ఇంకా రామరాజు గారి సైన్యం ఆ ఊర్లో ప్రజలంతా కూడా జై గాంధీ జై రామరాజు అనుకుంటూ వెపన్స్ అన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు రామరాజు గారికి తోడు ఆయన సైన్యం మాత్రమే, కానీ ఈ ఊరు నుంచి సామాన్య జనం కూడా తోడయ్యారు ఆయనకి. దీంతో బ్రిటిష్ వాళ్ళకి బాగా టెన్షన్ పట్టుకుంది. రామరాజు గారు వెళ్తున్న ప్రతి గ్రామంలో సామాన్య ప్రజలే కాదు, మోటాదారులు అంటే ట్యాక్స్ కలెక్ట్ చేసి బ్రిటిష్ వాళ్ళకి ఇస్తా ఉంటారు, వాళ్ళు కూడా రామరాజు గారికి సపోర్ట్ చేశారు. ఇది చూసి ఆ లోకల్ బ్రిటిష్ ఆఫీసర్లంతా రామరాజుని సీరియస్ గా తీసుకోవాలి అని రిక్వెస్ట్ పంపించారు పై ఆఫీసర్లకి. ఇంకా మూడో అటాక్. బ్రిటిష్ వాళ్ళు రామరాజు గారిని ఎలా ఎదుర్కోవాలని ప్లాన్ వేస్తుంటే ఈ లోపు ఆయన మూడో అటాక్ ప్లాన్ చేశారు. ఆగస్టు ఇరవై నాలుగు nineteen twenty two Rajavommangi police station. ఈ అటాక్ తో రామరాజు గారి థింకింగ్ స్టైల్ ఎలా ఉందో మీకు అర్థం అవుద్ది. లైన్ గా వెంట వెంటనే అటాక్ చేసాం మనం, సో మన స్టైల్ ఆఫ్ అటాక్ ఏంటో వాళ్ళకి అర్థమైపోయి ఉంటది. ఖచ్చితంగా బ్రిటిష్ వాళ్ళు అప్రమత్తంగా ఉంటారు. అందుకే ఈసారి ప్లాన్ మారుద్దాం అని ఆ రోజు రాత్రి గెరిల్లా వార్ఫేర్ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేశారు. రామరాజు గారు ఆయన సైన్యాన్ని మొత్తం నాలుగు భాగాలుగా విభజించి పోలీస్ స్టేషన్ ని నాలుగు సైడ్ల నుంచి అటాక్ చేయమన్నారు. వీళ్ళు అటాక్ చెయ్యక ముందే పోలీసులకి అలజడి వినిపించింది. ఇంకా అందరూ అలర్ట్ అయిపోయి గన్స్ తీసుకుని ముప్పై ఆరు రౌండ్లు చీకట్లో కాల్చారు వీళ్ళు ఎక్కడున్నారు అని. సో రామరాజు గారి ప్లాన్ ఫెయిల్ అయిందా? కాదు, ప్లాన్ ఏ ఫెయిల్ అయింది. ఇప్పుడు ప్లాన్ బి. ఆయన రెండు ప్లాన్లు వేశారు. ఆయన ముందే మన్యం సోదరులందరికీ రెండు ప్లాన్లతో ప్రిపేర్ చేశారు. ఒకవేళ ప్లాన్ ఏ ఫెయిల్ అయింది అనుకోండి, ఇప్పుడు ప్లాన్ బి. ప్లాన్ బి ఏంటంటే ప్లాన్ ఏ లో మనమే అటాక్ చేయడానికి వాళ్ళు గన్స్ కాలుస్తారు. కాసేపటికి బుల్లెట్స్ అయిపోయాక మళ్ళీ రీలోడ్ చేసుకోవాలి. ఇప్పుడు రీలోడ్ చేసుకునే గ్యాప్ లో అటాక్ చేయాలి. గన్స్ రీలోడ్ చేసుకునే లోపు ఒక టైం విండో దొరికింది. ఇంకా సేమ్ ఆయన చెప్పినట్లుగానే మళ్లీ తుపాకులు తీసి కాల్చే లోపు చిరుతల దండుల మీద పడి అటాక్ చేశారు. ఇంకా పోలీసులు అంతా మా వల్ల కాదురా నాయనా అని చేతులెత్తేశారు. ఈసారి పోలీస్ స్టేషన్ లో వెపన్స్ తో పాటు యూనిఫామ్స్ కూడా లాక్కున్నారు. అదొకటే కాదు, రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ లో రామరాజు గారు ఒక అతన్ని విడిపించారు. అతనే వీరయ్య దొర. అతను ఎప్పుడు రామరాజు గారు కలవలేదు, కానీ లోకప్ లో ఉన్నాడు అంటే బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకించి ఉంటాడు అంటే మనోడే అని విడిపించారు. రామరాజు గారు ఇతను కలవకపోయినా రాజుగారి గురించి మాత్రం వీరయ్య దొర చాలా విన్నాడు. ఇంకా గ్రాటిట్యూడ్ తో లోకప్ లోంచి బయటకు వచ్చి రామరాజు గారికి నమస్కరిస్తే రాజుగారు మనమంతా సమానులం, నమస్కరించొద్దు అని హగ్ చేసుకున్నారు. ఇంకా అప్పటి నుంచి వీరయ్య దొర కూడా రామరాజు గారికి ముఖ్య అనుచరుడయ్యాడు. అది మూడో విజయం. రామరాజు గారు బ్రిటిష్ వాళ్ళ దగ్గరే ఫైన్ కలెక్ట్ చేశారు. ఎలాగో చూద్దాం. ఇప్పుడు రామరాజు గారిని చంపడానికి బ్రిటిష్ వాళ్ళు స్కెచ్ చేశారు. బ్రిటిష్ ఆఫీసర్లంతా కూర్చొని మామూలు వాళ్ళతో పనవట్లేదు. సో ఇద్దరు నరరూప రాక్షసులు ఒరిస్సా బ్రిటిష్ ఆఫీస్ లో పనిచేస్తున్నారు. వాళ్లే Scott Cowart and Neville Hayter. వాళ్ళను పంపించారు. వాళ్ళు మనుషులు కాదు, మృగాలు. ఎవరైనా ఎదురు తిరిగితే కల్లో కూడా తలుచుకుంటే భయం వేసే అంత క్రూరంగా హింసించి చంపుతారు. అడవిలో అమాయకుల్ని జంతువులు వేటాడినట్లు గుర్రం మీద తరుముతూ చంపి ఆనందించేవారు. అంత క్రూరులు. సో వీళ్ళిద్దరిని రామరాజు గారిని చంపడానికి పంపిస్తే నర్సీపట్నంలో ఉన్నప్పుడు ఇద్దరికి పక్కనే నిగాపురంలో రామరాజు గారు ఉన్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకా వెంటనే ఈ రోజే చంపేద్దాం మనం అని సైన్యాన్ని తీసుకుని బయలుదేరారు. తీరా వీళ్ళు అక్కడికి వెళ్లేసరికి రామరాజు గారు లేరు. ఇంక వీళ్ళిద్దరూ ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినోడిని ఎక్కడా రామరాజు అని అడిగితే జస్ట్ ఒక గంట ముందు వెళ్ళిపోయాడండి, మీరు లేటుగా వచ్చారు అన్నాడు. చ కొంచెం ముందొచ్చుంటే బాగుండేది, నా చేతిలో మిస్ అయిపోయాడు మేరీ మమ్మీ అనుకున్నారు వాళ్ళిద్దరు. ఇంకా సెప్టెంబర్ ఇరవై నాలుగు నైన్టీన్ ట్వంటీ టూ ఇంకో ఇన్ఫర్మేషన్ వచ్చింది. రామరాజు గారు సైన్యాన్ని తీసుకుని ఆహార పదార్థాల కోసం దమనవల్లి అనే విలేజ్ కు వస్తున్నారని. ఇప్పుడు కోవర్ట్ అండ్ హైటర్ ఈసారి రామరాజును కాల్చి చంపడం కాదు, వెంటాడి వెంటాడి చంపాలి అని హుటాహుటిగా బ్రిటిష్ సైన్యాన్ని తీసుకుని బయలుదేరారు. వాళ్ళకైనా ఇన్ఫార్మర్లు మన రాజుగారికి కూడా ఉన్నారు. ఆ యదోలు వస్తున్నారని వార్త వచ్చింది. ఇంకా రాజుగారి పక్కన వాళ్ళిద్దరి గురించి తెలిసిన కొంతమందికి భయం పట్టుకుంది. అది రామరాజు గారు గమనించి భయం మరణం కంటే చెడ్డది, ఈ భయానికి ఎక్కడే చెక్ పెట్టాలి అని కాసేపట్లోనే ప్లాన్ వేసి ఆర్డర్స్ అమలు చేయడానికి గామ్ సోదరుల్ని పిలిపించారు. గామ్ సోదరులారా, నేను చెప్పినట్లు చేయండి. కొండగట్టు చాటును కొంతమంది తుపాకీలతో మాటు వేయండి, ఇంకొంతమంది నున్నగా ఉన్న గుండ్రాలను వరుసగా పేర్చండి, ఇంకా మిగిలిన కొంతమంది బాణాలతో మరొక దిక్కును మాటు వేయండి అని ఆర్డర్ వేశారు. వీళ్ళు ఇక్కడ కొండ మీద వెయిట్ చేస్తూ ఉంటే బ్రిటిష్ ఆర్మీని వేసుకుని స్కాట్ అండ్ హైటర్ వస్తున్నారు. ఈ బ్రిటిష్ వాళ్ళకి ఒకవైపు కొండగట్టు, మరొక వైపు కొండ లోయ, ముందు వెనక రోడ్డు, అంతే. ఈ మన్యం వీరులు మాటు వేసిన చోటకి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన మరుక్షణమే ఉరుములు ఉరిమినట్టుగా పేర్చిన గుండ్రాలన్నీ దొర్లించారు. అవన్నీ ధనా ధనా దొర్లుకుంటూ వర్షంలో వచ్చి మీద పడితే సగం మంది సైన్యం అక్కడ చచ్చిపోయారు. కొంతమంది కాళ్ళు చేతులు విరిగి ఆ రక్తం మడిలో దొర్లుకుంటూ పక్కనే ఉన్న లోయలో పడిపోయారు. ఇంక ఇద్దరు ఆఫీసర్లు ఈ సడన్ అటాక్ నుంచి కోలుకొని గన్స్ తీసే లోపు కొండపైన ఉన్న గామ్ సోదరుల సైన్యం తుపాకులతో ఢామ్ ఢామ్ అని కాల్చారు. తిరుగుబాటు చేస్తారా, నల్లవాళ్ళని నల్లుల్లా నలిపేస్తాం, రామరాజుని మూడు క్షణాల్లో మట్టి కరిపిస్తాం అని తొడలు కొట్టిన ఈ ఆఫీసర్లని కుక్కని కాల్చినట్టు కాల్చి చంపేశారు. వెనక బతుకున్న కొంతమంది రిజర్వ్డ్ సోల్జర్స్ మాత్రం పారిపోయారు. వాళ్ళలో ఇద్దరు దొరికేశారు వీళ్ళకి. ఇంకా ఆ టైంలో కూడా ఒక ముప్పై త్రీ not three rifles కూడా సొంతం చేసుకున్నారు. ఇంకా రామరాజు గారు ఆ ఇద్దరు ఆఫీసర్ల డెడ్ బాడీస్ ని, దొరికిన ఇద్దరు సోల్జర్స్ ని తుపాకీలతో సహా తీసుకెళ్లారు. దొరికిన ఆ ఇద్దరు సోల్జర్స్ దగ్గర రామరాజు గారు గన్స్ ఎలా కాల్చాలో నేర్చుకున్నారు. వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళల్లో ఒకరుగా చూసుకున్నారు. ఇంకా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ బెస్ట్ ఆఫీసర్స్ చచ్చిపోయారని రామరాజు గారి దగ్గరికి ఒక మెసెంజర్ ని పంపించారు, కనీసం వాళ్ళ బాడీస్ అయినా అప్పగించు అని. ఇంకా రామరాజు గారు క్షమాపణ చెప్పి ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టమన్నారు. ఇంకా చచ్చినట్టు బ్రిటిష్ వాళ్ళు సారీ చెప్పి ఐదు వందల రూపాయలు కట్టి ఆ రాక్షసుల శవాల్ని తీసుకెళ్లారు. అందరికీ వణుకొచ్చేలా భయపెట్టిన వాళ్ళని చంపి దీంతో మన్యం ప్రజల్లో ఉన్న భయానికి వణుకు పుట్టేలా చేశారు రామరాజు గారు. ఇంకా రామరాజు గారు అక్కడితో ఆగలేదు, ఒకదాని తర్వాత ఒకటి పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేస్తూ వెళ్తున్నారు. వాటిల్లో వన్ ఆఫ్ the అటాకే కేజీఎఫ్ సినిమాలో ఒక సీన్ కి ఇన్స్పిరేషన్. కేజీఎఫ్ లో రాకీ బాయ్ ఏం చేస్తాడు, ఒక్క గోల్డ్ బార్ కోసం అతని డామినెన్స్ ఏంటో చూపించడానికి డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు. సేమ్ అదే స్టైల్లో రామరాజు గారు తెల్లోడికి మన పవర్ ఏంటో తెలియాలని ఇప్పటి వరకు సర్ప్రైజ్ అటాకులు చేశారు కదా, ఈసారి మిరపకాయ టపా చిల్లీ పోస్ట్ పంపించారు. మిరపకాయ టపా అంటే చెప్పాలనుకున్న మెసేజ్ పేపర్ లో రాసి దానికి ఒక చిల్లిని కట్టి బాణంతో కొట్టేవాళ్ళు. ఆ మిరపకాయ టపాలో రామరాజు గారు ఏం మెసేజ్ పంపించారంటే, నెక్స్ట్ ఏ పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేస్తున్నారో దాంట్లో రాసి దమ్ముంటే ఆపు అని పంపించారు. ఆ మెసేజ్ లో చెప్పినట్లుగానే ఈసారి ఒక్క పోలీస్ స్టేషన్ కాదు, ఒకేసారి రెండు పోలీస్ స్టేషన్లు, Addateegala police station, Rampachodavaram police station, రెండింటి మీద సేమ్ టైంలో అటాక్ చేస్తే బ్రిటిష్ వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఇంకా రామరాజు గారు అలా స్టేషన్ల మీద స్టేషన్లు అటాక్ చేస్తూ విజయాల మీద విజయాలు సాధిస్తుంటే ఆయన్ని అభిమానించే వారంతా అయ్యా మీరు శ్రీరామరాజు కాదు విజయరామరాజు అని పొగుడుతున్నారు. కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి, అదృష్టం ఎప్పుడు ఒకే సైడ్ ఉండదు, అది కూడా ప్లేట్లు మారుస్తుంది. రామరాజు గారి లక్ కూడా అప్ సైడ్ డౌన్ అయింది. First loss nineteen twenty two December ఆరో తారీఖు. బ్రిటిష్ వాళ్ళ అధికారి చార్ల్స్ అనే ఆఫీసర్ ముగ్గురు ఇండియన్ ఆఫీసర్ని యాభై ఆరు నాన్ కమిషన్ ఆఫీసర్లు తీసుకుని రామరాజు గారి కోసం వెతుకుతూ ఉంటే ఆయన ఇరవై మంది అనుచరులతో ఒక పొలంలో రెస్ట్ తీసుకుంటున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో రామరాజు గారి మీద అటాక్ చేద్దామని ప్లాన్ వేశాడు. వీడి దగ్గర రామరాజు గారి కంటే డబుల్ సైన్యం ఉంది. కానీ మార్నింగ్ ఆయన మీద అటాక్ చేయడానికి ధైర్యం లేక నైట్ టైం అటాక్ చేద్దామని ప్లాన్ వేశాడు. ప్లాన్ వేసినట్లుగానే రామరాజు గారు ఇరవై మందితో పొలంలో రెస్ట్ తీసుకుంటుంటే నైట్ టైం బుల్లెట్లతో వర్షం కురిపించాడు. ఇంకా రామరాజు గారు ఆయన సైన్యాన్ని తీసుకుని పక్కనే ఉన్న అడవిలోకి మాయమయ్యారు. ఆఫీసర్ కి పగ చల్లారలేదు. మొత్తం అడవంతా గాలింపులు మొదలు పెట్టాడు. అన్ని వందల బుల్లెట్లు కాల్చాడు కదా, ఇరవై ఒక్క మందిలో నాలుగు శవాలు దొరికాయి. ఒక గాయపడిన వీరుడు కూడా దొరికేశాడు. ఇంకా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళెంత పవర్ఫుల్ అని చూపించడానికి చనిపోయిన శవాల్ని వీధుల్లో ఈడ్చుకుంటూ జనాల్ని భయపెట్టారు. ఇంకొకసారి రామరాజు గారిని సపోర్ట్ చేస్తే మీకు కూడా ఇదే గతి అని ప్రచారం చేశారు. అది రామరాజు గారి ఫస్ట్ డిఫీట్. సేమ్ స్ట్రాటజీతో పక్కనే ఉన్న దొరకొండ అనే ప్రాంతంలో కూడా నైట్ నిద్రపోతున్న వాళ్ళ మీద అటాక్ చేసి చంపారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ప్రకటించారు, రామరాజును పట్టించిన వాళ్ళకి పదివేల రూపాయలు, ఆయన ముఖ్య అనుచరులు పట్టుకుంటే గంటం దొరక వెయ్యి, మల్లు దొరక వెయ్యి ఇస్తామన్నారు. ఇప్పుడు రెండో డిఫీట్. స్త్రీల వల్ల రాజ్యాలు కూలిపోయాయి అంటారు కదా, రాజ్యాలు కూలేయాలో తెలియదు కానీ రామరాజు గారి రైట్ హ్యాండ్ అయితే దొరికేశాడు. మల్లుదొర రాజుగారికి రైట్ హ్యాండ్. ఎంత మంచి సావాసం ఉన్నా నిగ్రహ శక్తి ఉండాలి. ఆ కంట్రోలింగ్ కెపాసిటీ మల్లుదొరకు లేదు. అతనికి రెండు వీక్నెస్లు, మందు, లేడీస్. ఆల్రెడీ రామరాజు గారు చాలా సార్లు మందలించారు, ఆ చెడు వ్యసనాలు వదులుకో అని. ఆయనతో వదిలేశారని నటిస్తూ ఆయనకు తెలియకుండా దొంగచాటుగా చేసేవాడు. అలాగే ఒకరోజు మల్లుదొర నడింపాలెం అనే విలేజ్ లో పింకుబల్లి సువర్ణ అని అతనికి అన్ని సర్వీసులు చేసే ఒక లేడీ దగ్గరికి వెళ్లి మందు తాగి ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ విషయం కృష్ణదేవపేట పోలీస్ స్టేషన్ లో ఉన్న కొత్త ఆఫీసర్ క్యారెన్స్ కి తెలిసింది. ఇంకా నైన్టీన్ ట్వంటీ త్రీ సెప్టెంబర్ పదిహేడు రాత్రి పదకొండింటికి క్యారెన్స్ పోలీసులు తీసుకెళ్లి ఆ సువర్ణ ఇంటిని చుట్టుముట్టాడు. లోపలికి వెళ్ళి మొత్తం సోదా చేశారు. ఎక్కడ వెతికినా మల్లుదొర దొరకలేదు. ఇంకా క్యారెన్స్ బయటికి వెళ్తూ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గానే ఉంది కానీ ఎక్కడికి పోయి ఉంటాడు అని తలెత్తి చూస్తే ఒక అటకుంది చీకట్లో. ఒక నలుగురు పోలీసుల్ని పైకెక్కమన్నాడు. కానీ ఏం కనిపించట్లేదు, చీకటిగా ఉంది. ఇంకా పోలీసులు మొత్తం చీకటిగా ఉందని గన్స్ తో ముందుగల పొడిచారు. ఆ గన్నుకున్న బేనెట్స్ మల్లుదొర గుచ్చుకొని గట్టిగా అరిచాడు. ఇంకా మల్లుదొరను అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు. ఇంకా మూడో డిఫీట్. రామరాజు గారిని ఆయన మిగిలిన అనుచరులందరినీ పట్టుకోమని ఒక సిఐడి ఆఫీసర్ ఉపేంద్ర పట్నాయక్ ని నియమించారు. అప్పుడు పట్నాయక్ మలబార్ పోలీసులను వెంట పెట్టుకుని మారేడు నది వెంబడి వెతుక్కుంటూ వెళ్తున్నాడు. ఆ టైంలో అక్కడే వాగు పక్కన ఇసుకలో రామరాజు గారి ఇంకొక హ్యాండ్ అగ్గిరాజు ఒక యాభై మందితో కలిసి ఆ ఇసుకలో రెస్ట్ తీసుకుంటున్నాడు. అది గమనించి పోలీసులు వాళ్ళ మీద అటాక్ చేశారు. ఇంకా కాసేపు ఒకరి మీద ఒకరు షూట్ చేసుకున్నారు. కానీ అగ్గిరాజు టీం దగ్గర జస్ట్ మజిల్ గన్స్ ఉన్నాయి అంతే. కానీ బ్రిటిష్ వాళ్ళ దగ్గర అడ్వాన్స్డ్ వెపన్స్ ఉన్నాయి. వాళ్ళ దాడికి వీళ్ళు తట్టుకోలేకపోయారు. ఇంకా పారిపోతుంటే కాళ్ళ మీద కాల్చి అండమాన్ జైలుకి పంపించారు. ఇలా ఒకరి తర్వాత ఒకరు దొరికేస్తున్నారు. సినిమాలో చూపించినట్టుగా రామరాజు గారిని చంపేటప్పుడు రూథర్ఫోర్డ్ లేడు. అసలు నిజమేంటి? రామరాజు గారిని బ్రిటిష్ వాళ్ళు పట్టుకోలేదు, రామరాజు గారే వెళ్లి లొంగిపోయారు. అప్పటి వరకు భయపడ్డ బ్రిటిష్ వాళ్ళు రామరాజు గారిని పిరికివాడు అన్నారు. ఎందుకన్నారు? అసలేం జరిగింది? అందరూ దొరికేస్తున్నారు కానీ రామరాజు మాత్రం దొరకట్లేదని రూథర్ఫోర్డ్ అనే ఒక కలెక్టర్ ని నియమించారు. వాడు నెక్స్ట్ లెవెల్ మృగం. రామరాజు జాడ చెప్పమని బయటికి చెప్పుకోలేని అరాచకాలు చేసి గూడెంలో ప్రజలందరినీ హింసించాడు. ఇంకా రాజుగారు పర్లాకమీడి గ్రామం నుంచి మళ్లీ మన్యంలోకి వస్తే ఆయన చూసి జనమంతా సామొచ్చాడ్రా అని మానాలు కోల్పోయిన ఆడపడుచులు, భర్తలు కోల్పోయిన ఇల్లాళ్లు, బిడ్డలు పోగొట్టుకున్న తల్లులు, సమస్త ఆస్తులు పోగొట్టుకున్న కుటుంబాలు అంతా వేల మంది రామరాజు గారి చుట్టూ చేరి ప్రభుత్వ సైన్యాలు పెట్టిన బాధలని ఆయనకి చెప్పుకొని ఆ కన్నీళ్లతో ఆయన కాళ్లు కడిగారు. ఇంకా వాళ్ళ కష్టాలు చూసి రామరాజు గారికి గుండెల్లో వెయ్యి సోలాలతో గుచ్చినంత బాధ అనిపించింది. నేనొక్కనే ధైర్యంగా పోరాడగలిగితే సరిపోవడం లేదు, ఈ అమాయకులకు అంత శక్తి లేక బలైపోతున్నారు అని అప్పుడు డిసైడ్ అయ్యారు. చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఏదైతే జరగకూడదు అనుకున్నారో అదే చేశారు. ఒకళ్ళకి సహాయం చేయడం కోసం తన ప్రాణాలు పణంగా పెట్టకూడదు అని ఆయన అనుకున్నారు. ఈయన అదే చేయడానికి సిద్ధమయ్యారు. నన్ను పట్టిస్తే రూథర్ఫోర్డ్ పదివేల రూపాయలు ఇస్తాడు, అది ఈ అమాయకులకి ఎంతో కొంత పనికొస్తుంది అని నైన్టీన్ ట్వంటీ ఫోర్ మే ఏడో తారీఖు తెల్లవారుజామున కొయ్యూరు విలేజ్ దగ్గరలో ఉన్న వాగులో స్నానం చేసి జపం చేసుకుంటుంటే మంప మున్సుబ్దారు అతని పశువుల కాపరికి చెప్పి స్వామికి చెంబు నిండా పాలు ఇవ్వు అని చెప్పి పంపించాడు. ఇంకా రాజుగారు జపమయ్యాక ఆ చెంబులో పాలన్నీ తాగేసి వచ్చిన కాపరికి చెంబిస్తూ నాకు ఒక సహాయం చేస్తావా అని అడిగారు. అయ్యా మీరు మా దేవుడు, మీరేం చెప్పినా చేస్తా అన్నాడు ఆ కాపరి. ఇక్కడ కొయ్యూరు దగ్గరలో బ్రిటిష్ వాళ్ళ ఆర్మీ క్యాంప్ ఒకటి ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎక్కడే ఉన్నాను అని చెప్పు. పాపం అడవిలో వీళ్ళంతా ఎంత అమాయకులో చూడండి. రామరాజు గారిని దేవుళ్ళ పూజిస్తారు కదా, ఆయన చెప్పింది చేయకపోతే పాపం తగులుద్దేమో అని వెళ్ళి బ్రిటిష్ వాళ్ళకి చెప్పాడు. ఇది విని బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న ఇండియన్స్ మాత్రమే కాదు, బ్రిటిష్ వాళ్ళకు కూడా రామరాజు లొంగిపోతున్నాడా షాక్ అయ్యారు. ఇంకా ఆల్వార్ నాయుడు అనే ఒక ఆఫీసర్ ఒక పాతిక మంది మలబార్ పోలీసులు తీసుకుని రామరాజు గారు ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. కానీ రామరాజు గారికి దగ్గరికి వెళ్లే ధైర్యం లేదు. ఆయన్ని చూస్తుంటే ఏదో సింహాన్ని చూసినట్టు భయం వేస్తుంది. ఇంకా ఆళ్వార్ నాయుడు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని నా ముందు సాక్షాత్ సింహాచలం నరసింహస్వామి అని కళ్ళు మూసుకొని నమస్కరించాడు. రామరాజు గారు అది చూసి, నా దగ్గర ఆయుధాలు ఏమీ లేవు, భయపడకండి ఆఫీసర్, దగ్గరికి రండి అన్నారు. ఇంకా నాయుడు రామరాజు గారిని చెట్టు కట్టేసి ఆయన ముఖం చూసే ధైర్యం లేక ముఖాన్ని గుడ్డతో కప్పేశారు. ఇంకా ఆళ్వార్ నాయుడు వాళ్ళ పైన బ్రిటిష్ ఆఫీసర్లకి రామరాజు లొంగిపోయాడు అని ఇన్ఫర్మేషన్ పంపించారు. అప్పుడు మేజర్ గుడాల్ అనే ఒక ఆఫీసర్ వచ్చాడు. ఈ గుడాల్ మన్యం దొర దగ్గరకు వచ్చి, ఏం రామరాజు భయం వేసిందా, సర్లే నీ బంధువులకి చివరి మాట ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు అని అడిగాడు. ఇంకా రామరాజు గారు, నన్ను పిరికివాడనడానికి నువ్వు నన్ను పట్టుకోలేదు, నేను వాలంటీర్ గా లొంగిపోయా, నన్ను చంపే హక్కు నీకు లేదు కాబట్టి కోర్టులో సబ్మిట్ చేయ అన్నారు. గుడాల్ గట్టిగా నవ్వి, ఏంటి కోర్టులో నీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నావా? ఆ కోర్టులో ఆ చట్టాలు అన్ని సృష్టించిందే మేము, నేనేం చేస్తే అదే న్యాయం అని పక్కనే ఉన్న జమీందారికి సైగ చేశాడు కాల్చమని. కానీ ఆ జమీందారికి రామరాజు గారిని కాల్చే ధైర్యం లేదు. కానీ గుడాల్ వాళ్ళ పై ఆఫీసర్ కదా, ఇంకా వణుకుతూ గన్ తీసి కాల్చితే గురి తప్పి బుల్లెట్ భుజంలో దిగింది. భరించలేని బాధ. కానీ రామరాజు గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏం రామరాజు నీలో అంత దమ్ముందా, కనీసం అరవలేదు అని హేళన చేశాడు గుడాల్. నా దమ్ము ఎంతుందో కాదు, నీకు దమ్ముంటే నా గుండెల్లో కాల్చరా కుక్క అన్నారు. ఇంకా గుడాల్ గాడి ఈగో హట్ అయింది. కిట్లోంచి గంతీసి రెండు అడుగులు ముందేసి రామరాజు గారి గుండెల్లో కాల్చాడు. నైన్టీన్ ట్వంటీ ఫోర్ మే ఏడు ఆ అరుణ భాస్కరుడు అస్తమించారు. ఇంకంతా అయిపోయింది అనుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. కానీ రామరాజును చంపడానికి ఆయనే మనిషి కాదు, ఐడియాలజీ. రామరాజు గారిని చంపొచ్చు, కానీ అతనిచ్చిన ధైర్యాన్ని ఏం చేయగలరు? రామరాజు గారి శరీరాన్ని ఒక మంచానికి కట్టి మొత్తం ఊరేగించారు అందరినీ భయపెట్టడానికి. కానీ ఆ మరణం స్వతంత్ర వీరుల్లో రెట్టింపు ఉత్తేజాన్నిచ్చింది. స్వేచ్ఛ స్వతంత్రం సాధించే వరకు నిద్ర లేకుండా చేసింది. అది Alluri Sitarama Raju అంటే. ఇంకా చివరగా రామరాజు గారు ఒకే ఒక అనుచరుడు మాత్రం స్వాతంత్రాన్ని చూశాడు అన్నాం కదా. ఆయన స్వాతంత్రాన్ని చూడడమే కాదు, రాజకీయ నాయకుడు కూడా అయ్యారు. ఆ టాపిక్ చెప్పుకొని క్లోజ్ చేసుకుందాం. మనం ఇందాక కాసేపు ముందు రామరాజు గారు రైట్ హ్యాండ్ మల్లుదొరను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అన్నాం కదా. ఆయన అరెస్ట్ చేసిన ఆరు నెలలకి కరెక్ట్ గా రామరాజు గారు చనిపోయిన ఐదు రోజులకి తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేశారు. ఇంకా కోర్టులో జడ్జి రామరాజు గారికి సపోర్ట్ చేశాడు అని రాజద్రోహం నేరం మోపి ఉరిశిక్ష వేయమన్నారు. కానీ మల్లుదొరకి కరెక్ట్ గా ఉరిశిక్ష వేసే టైంకి ఆయన ఒక లాయర్ హెల్ప్ చేసి ఉరిశిక్ష పడకుండా పదమూడు సంవత్సరాల ఆరు నెలలు జైలు శిక్ష పడేలా హెల్ప్ చేశాడు. ఇంకా మల్లుదొర జైల్లో శిక్ష అనుభవిస్తూ ఉంటే అదే టైంలో ఇండియాకి ఫస్ట్ టైం స్వపరిపాలన, సెల్ఫ్ రూల్ చేసుకునే అవకాశం ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళు. July twenty four nineteen thirty five the Government of India Act nineteen thirty five approval ఇచ్చారు. ఇంకా అప్రూవల్ వచ్చిన రెండేళ్లకి నైన్టీన్ థర్టీ సెవెన్ ఏప్రిల్ ఒకటో తారీఖున ఇండియాలో ఫస్ట్ జనరల్ ఎలక్షన్స్ పెట్టారు. ఆ ఎలక్షన్ లో పదిహేను వందల సీట్లలో కాంగ్రెస్ ఏడు వందల యాభై ఎనిమిది గెలిచింది. మొత్తం సెవెన్ ప్రావిన్సెస్ లో గవర్నమెంట్ ను ఫామ్ చేశారు. ఆ ఏడింట్లో మద్రాస్ కూడా ఒకటి. అప్పుడు తెలుగు వాళ్ళు కూడా మద్రాస్ ప్రావిన్స్ లో వాళ్లే కదా. సో మద్రాస్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఇంకా ఆరు నెలలు శిక్ష ఉందనగా మల్లుదొరను విడుదల చేశారు. మల్లుదొర జైలు నుంచి బయటకు వచ్చిన పదేళ్లకి స్వతంత్రం యొక్క గాలి పీల్చుకున్నారు. అది మాత్రమే కాదు, నైన్టీన్ ఫిఫ్టీ టూలో లంకా సుందరం అనే డాక్టర్ సపోర్ట్ తో ఎలక్షన్ లో పార్టిసిపేట్ చేసి ఎంపీగా గెలిచారు కూడా. ఇంకా నైన్టీన్ సిక్స్టీ నైన్ లో ఈ చిట్ట చివరి మన్యం వీరుడు కూడా కన్ను మూశారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో పెట్టండి. కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.